నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. వీడియోని కంటిన్యూ చేయడం కంటే ముందు ఒక విషయం మీతో పంచుకోవాలి అని అనుకుంటున్నాను. అదేంటి అంటే, చాలా మంది నన్ను అడిగేవారు, ఏంటి పద్మిని గారు జెమ్ స్టోన్స్ ఇన్ని పెట్టుకున్నారు, ఏంటి వాటి విశేషం అని చెప్పి అడిగేవారు. కొంతమంది ఏమో కొంత కామెడీ కూడా చేసేవారు, ఇంకా 2-3 వేలు మాత్రమే మిగులున్నాయి, వాటికి కూడా పెట్టుకోకపోయేవారా అని. నేను నవ్వి ఊరుకునేదాన్ని. ఎందుకంటే జెమ్ స్టోన్స్ తో ఆషామాషి విషయం కాదు, చాలా చాలా మ్యాజిక్ చేస్తూ ఉంటాయి. అది నమ్మి గనక మనం ధరిస్తే అవి చేసేటటువంటి అద్భుతాలు అన్ని ఇన్ని కావు. అందుకే వీటిని జాతి రత్నాలు అని అన్నారు. వీటి గురించి నేను కాదు, సరైన పర్సన్ చాలా విపులంగా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి జెమ్ స్టోన్స్ కి సంబంధించి మరికొద్ది రోజుల్లో మన ఛానల్ కి రాబోతున్నారు. ఆయనే ప్రముఖ న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్, 6JVR అధినేత లక్ష్మీ గణపతిరావు జమలాపురం గారు మరికొద్ది రోజుల్లో మన ముందుకు రాబోతున్నారు, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మనకు అందించడానికి. మరి ఆ వీడియోస్ కోసం వెయిట్ చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఆర్థిక పరమైన ఇబ్బందుల్ని అధిగమించడం కోసం రకరకాల రెమెడీస్ మీరు చెప్తూనే ఉన్నారు. 520741 చేసిన మెరాకిల్స్ బహుశా అసలు అమేజింగ్ కదా, ఇప్పటికీ దాని రెస్పాన్స్ ఇంకా ఉంది.
చాలా. అవును.
అట్లాగే ఇంకా చాలా రెమెడీస్, రకరకాల యంత్రాలు అవ్వచ్చు, లేకపోతే తమలపాకుల హారతి అవ్వచ్చు, ఇట్లా రకరకాలు చెప్తున్నారు. ఇంకా ఈ ఫైనాన్షియల్ ప్రాస్పెరిటీ పెంచుకోవటం కోసం అంటే ఇంకొక సెట్ ఆఫ్ ఆడియన్స్ ఉన్నారు, మాకు ఇంకా ఏంటో పని చేయలేదండి, ఇంకేమైనా చెప్పండి అని అడిగే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసం, వాళ్ళని అడ్రస్ చేయడం కోసం ఈ రోజు ఏమైనా చెప్తారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు అనేసరికి మనిషిని బాగా కుంగతీస్తాయి. ఎవరినైనా అడిగినా కూడా అడిగి తీసుకొచ్చిన డబ్బు కూడా సరైన సమయానికి వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితుల్లో ఒక్కొక్కసారి స్నేహాలే కాదు బాంధవ్యాలు కూడా పాడైపోతున్నాయి.
కరెక్ట్,
కాబట్టి అలా కాకుండా అనుకున్న టైంకి డబ్బు అందే విధంగా ఉండి ఎక్కడ కూడా మాట పోకుండా, అలాగే మన ఫైనాన్షియల్ బర్డెన్స్ అవి తగ్గాలి అని అంటే మనకి ఆదాయం ఒకటి పెరగాలి. ఇప్పుడు చూస్తే ఖర్చులు పెరుగుతున్నాయి కానీ ఆదాయం మాత్రం అలానే ఉంది, అవునా కదా?
ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్.
అలా మనం అలాంటి ప్రాస్పెరిటీ అనేది ఉండాలి అనేది అనుకుంటే గనక ప్రతిదీ ఏదో ఇవాళ చాలా అబండెన్స్ వచ్చేస్తుంది అని కాదు. అబండెన్స్ చాలా ఉన్నా ఒకేసారి రావడం కాదు, ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్ళాలి మనం.
మనం ఎంత హ్యాండిల్ చేయగలమో ఈశ్వరుడికి తెలుసు, అంతే ఇస్తాడు కదా.
తెలుసు, హ్యాండిల్ చేయగలిగిందే ఇస్తారు. అయితే ఏంటంటే చాలా ఎక్కువగా రావాలని కోరుకోవడము, లేకపోతే ఈజీ మనీ రావాలని కోరుకోవడము కాకుండా మనం కష్టపడుతున్నాం, సరే, ఒక 100 మార్క్స్కి ఎగ్జామ్ రాస్తున్నాం, 70కే రాసాం, ఏదో దయదలిచి 85 అన్న వేయయ్యా డిస్టింక్షన్ లో పాస్ చేయమని కోరుకోవడంలో తప్పు లేదు,
రైట్,
తప్పులేదు.
అవునా కాదా?
అంతేగాని గుడ్డి సున్నాలు రాసి ఎగ్జామ్ కొన్ని కొన్ని చెప్పేవి వింటూ ఉంటే నాకు అలానే అనిపిస్తుంది.
<laughs> ఎగ్జామే రాయకుండా పాస్ అయిపోవాలంటే కష్టం.
ఎగ్జామే రాయలేదు కానీ డిస్టింక్షన్ లో పాస్ అవ్వాలి అన్న రీతిలో రెమెడీస్ ని వింటూ ఉంటే ఒక రకమైన అది హాస్యాస్పదం 100%.
అవును.
కానీ అమాయకులు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు మోసపోతున్నారనే చెప్పాలక్క. అంటే ఇదేదో దొరుకుతుంది, డబ్బులు దొరుకుతాయి మీకు, లేకపోతే ఇప్పటికిప్పుడు మీ బ్యాంకుల్లో ఇన్ని ఎలా వస్తాయి అన్ని కోట్లు?
చాలా సందర్భాల్లో నేను బాధపడేది ఏంటి అంటే, మేము ఈ పూజ చేయించుకుంటే మాకు ధనం వచ్చేస్తుంది అని అన్నారు, అప్పులు తీరిపోతాయి అన్నారు అని చెప్పి అప్పు చేసి మేము ఆ పూజ చేయించుకున్నాం మనం. ఇలాంటివి చెప్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. లేదు అంటే గనక ఎక్స్ప్లాయిట్ చేయడం లేడీస్ ని.
ఎక్స్ప్లాయిట్ అవ్వడం. అవును,
ఈ మధ్య అయితే నేను ఎన్ని వింటున్నానో అసలు పొరపాటున కూడా అలాంటి వాటి జోలికి వెళ్ళకండి. ఎందుకు అంటే అసలు ధర్మం మీదే మనకి నమ్మకం పోయే విధంగా అట్లాంటివి చేయొద్దు.
ఎగ్జాక్ట్లీ.
ఇంట్లోనే కూర్చొని మనం చేసుకోవడానికి భగవంతుడికి ఒక రూమ్ కేటాయించండి, ఒక పూజ రూమ్ పెట్టుకోండి, ఒక దేవుడికంటూ ఒక ప్లేస్ పెట్టుకోండి అని పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారు అంటే, ఎందుకు చెప్పారు? భగవంతుడిని ఇంట్లో ముందు నువ్వు పూజించు, తర్వాత సంగతి తర్వాత, ఎక్కడికి వెళ్ళి పూజలు చేయించుకుందాం అనేది తర్వాత, ముందు నీ ఇంట్లో దీపారాధన చెయ్యి అని అంటే ఏదైతే మన కర్మ పరిపక్వం అవ్వాలో ఆ దీపం వల్ల మన పరిపక్వం అయిపోతుంది కాబట్టి అవి చెప్పారు. లేకపోతే భగవంతుడు మనం దీపం వెలిగిస్తేనే ఆయనకి వెలుగు ఉండదని కాదు కదా.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి అలాంటి దాంట్లోనే మనం ఇంకా కొంచెం మేనిఫెస్టేషన్స్, ఎవరైతే కూర్చొని పూజ కూడా చేసుకోలేని పరిస్థితుల్లో బాధగా ఉందనుకో, దేవుడి దగ్గర కూర్చొని ఈ స్తోత్రం చదువను, లేకపోతే ఇంతసేపు పూజ చేయమను అంటే ఒక రోజు రెండు రోజులు చేస్తారు, మూడో రోజు నుంచి మళ్ళీ నిరాశ నిస్పృహలతో ఉండిపోతారు.
అసలు మనసు సహకరించదు. ఇంకా సహకరించని పూజ ఎలాగా?
అది
ముందు ఇక్కడ ఈ పుష్పాన్నే కదా పెట్టాలి. రైట్
కాబట్టి మనం ఏం చేద్దాము అని ఏం చెప్తాను అంటే, నేను స్వస్తిక్ సింబల్ తోనే ఇంకొంచెం ముందుకొచ్చి ఆ స్వస్తిక్ సింబల్ ని ఇంకొంచెం ఎన్హాన్స్ చేసుకుంటూ వెళ్ళి దాన్ని మనం వసుధా సింబల్ అని చెప్పి మనకి రేకీ మాస్టర్స్ తయారు చేశారు అనమాట.
రైట్. వావ్, పేరెంత అందంగా ఉందో, వసుధ.
<laughs> వసుధ దేన్నైనా భరించేది, దేన్నైనా ఉద్భవింపజేసేదని కూడా చెప్పుకోవచ్చు. అంటే మనం ఎంత బరువు పెట్టినా కూడా భూమాత ఎలా అయితే మనని కాపాడుతుందో, అలాగే విత్తనాలు వేస్తే ఏ చెట్టు విత్తనం వేస్తే అలా అదే మొక్కని మనకి అందజేస్తుంది అమ్మవారు.
ఆ మొక్కే.
కాబట్టి మనం దీనికి సంబంధించి మనకి ఫైనాన్షియల్ అబండెన్స్ కావాలి, ఆర్థికంగా ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి అనే విత్తనాలు జల్లితే ఈ సింబల్ మనకి యూజ్ అవుతుంది అనమాట.
Beautiful, beautiful. అయితే ఆ సింబల్ ఫస్ట్ నేర్చుకుందాం, దాని తర్వాత అది ఎలా, ఎక్కడ ఎలా పెట్టాలి ఏంటి అనే వాటి గురించి కూడా మాట్లాడుకుందాం.
మాట్లాడుకుందాం. అంత పాజిటివ్ నోట్ తో ఉంటుంది ఈ సింబల్ అంతా కూడా. ప్రతిదీ right side clockwise direction లో తిరుగుతూ ఉంటుంది అనమాట. అది కొంచెం ఆ స్పైరల్స్ లాగా కూడా ఉంటాయి, చోకురేలు అంటాం మనం వాటిని.
స్పైరల్స్ లాగా ఏమైనా వస్తుందేమో. రైట్ రైట్
అవన్నీ కూడా నేను చెప్తాను. అంటే సింబల్ వేసేటప్పుడే పాజిటివిటీ నిండుతుంది అనమాట. అంటే ప్రతిదీ మనం right side clockwise direction తిరుగుతూనే వేసుకుంటూ వెళ్తాము. సో ఆ సింబల్ ఎట్లా వేయాలో నేను చెప్తాను.
రైట్, అది క్లోజ్ లో చూద్దాం. Close please.
ఇప్పుడు నేను ఎట్లా వేస్తున్నాను సింబల్ అనేది చూడండి. మనం ఒకసారి స్వస్తిక్ సింబల్ ఎలా వేసుకున్నామో, ఎలా వేసుకోవాలో చెప్పాను.
అవును,
దానికి కొంచెం భిన్నంగా ఉంటుంది ఇది.
భిన్నంగా అంటే
అంటే మనం అది మామూలుగా స్వస్తిక్ సింబల్ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక రూల్ ఉంటుంది.
ఇంకో ఇదేగా స్వస్తిక్.
ఇదే కాదు, మనం అది వీడియో చూస్తే అర్థమవుతుంది. ఆ స్వస్తిక్ సింబల్ వేరేగా వేస్తాం, ఇది ఇలా కాదు వేసేది.
ఓ ఓకే రైట్. ఇప్పుడైతే ఇది ఇలా వేసాము.
ఇది ఇలా మనం ఇది ఇలా వేసుకున్నాం. వేసుకున్న తర్వాత దీన్ని తీసుకొని వచ్చి ఇక్కడ అటాచ్ చేస్తాం ఇట్లా. ఓకే, మళ్ళీ దీన్ని తీసుకొని వచ్చి ఇట్లా అటాచ్ చేస్తాము. మళ్ళీ ఇట్లా ఉంది.
ఆహా, oh this is very beautiful. చూడటానికి అందంగా ఉంది.
తర్వాత ఈ స్పైరల్స్ అనేవి ఏముంటాయో దీని లోపల ఇట్లా క్లాక్ వైజ్ డైరెక్షన్లో వేసుకోవాలి.
ఓకే,
ఇట్లా ఇది వేసేసుకున్న తర్వాత దీన్ని ఎట్లా మేనిఫెస్ట్ చేసుకోవాలో నేను చెప్తాను.
అంతేనా?
అంతే,
అయితే ఇది రెడ్ కలర్ పెన్ తోటే వేయాలా, ఇంకే దాంతో వేయకూడదు?
రెడ్ కలర్ పెన్తోనే వేయాలి, ఇంకా వేరే ఏది వేయకూడదు.
జనరల్ గా బ్లూ చెప్తారు.
జనరల్గా బ్లూ చెప్తాను, కానీ ఈ సింబల్కి మాత్రం రిలేటెడ్ టు రెడ్ కలర్ ఎందుకో నేను చెప్తాను.
రైట్ రైట్ రైట్, వేసేసుకున్నాక చాలా చాలా క్యూట్ గా అనిపిస్తుంది. <laughs> అండ్ ఇదే వసుధా సింబల్ అంటే.
ఇదే వసుధ సింబల్ అంటే ఎందుకు మనం రెడ్ కలర్ లో వేసుకున్నాము అంటే మనకి ఆర్థికంగా మనకి బాగుండాలి అంటే, ఫైనాన్షియల్ గా మనకి ఏమైనా బ్లాకేజెస్ ఉన్నాయి అంటే, చాలా సార్లు చెప్పాను, మనకి మూలాధార చక్రం ఏదైతే రూట్ చక్ర అంటాం ఇంగ్లీష్ లో, రూట్ చక్ర గనక బ్లాకేజెస్ ఉంటే గనక మనకి ఫైనాన్షియల్ ఇబ్బందులు చాలా వస్తాయి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
Right
అలాగే ఆజ్ఞా చక్రం కూడా, అలాగే మూలాధార చక్రం అని చెప్పి ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ రూట్ చక్రాన్ని మనం ఎట్లా ఎనర్జైజ్ చేసుకోవాలి అని అంటే ఒక్కటే చెప్తాను, ఒక్కొక్క చక్రానికి ఎట్లా ఎనర్జైజ్ చేసుకోవాలో నేను చెప్తా. కాకపోతే ఎంతమంది వింటారు, ఎంతమంది ఆసక్తిగా చూస్తారు అనేది నాకైతే తెలీదు. సరే, ఒక 100 మంది చూసినా ఆ 100 మంది యూజ్ చేసుకుంటారని చెప్పి మనం చెప్పొచ్చు. అది ఖచ్చితంగా నెక్స్ట్ ఎపిసోడ్స్ లో మనం చక్రాల గురించి తప్పకుండా మాట్లాడుకుందాం.
రైట్, ఆన్ that note ఇప్పుడే ఈ ఎపిసోడ్ లోనే కమెంట్ రూపంలో తెలియచేయండి మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా, చక్రాన్ని ఎట్లా మన షట్ చక్రాల్ని కూడా ఎట్లా యాక్టివేట్ చేసుకోవచ్చు, యాక్టివేట్ చేసుకుంటే అసలు చాలా వివరంగా మీరు అయితే ఖచ్చితంగా చెప్తారు.
ఖచ్చితంగా చెప్తాను.
యా,
బ్లాకేజెస్ రిమూవ్ చేసుకుంటే ఒక్కొక్క దాని నుంచి బ్లాకేజ్ వెళ్ళిపోతూ ఉంటే అసలు ఎంత రిలీఫ్ వస్తుందో.
రైట్ రైట్. సో మీకు ఆసక్తి ఉంది, మేము తెలుసుకోవాలి అనుకునే వాళ్ళ సంఖ్య అసలు ఎలా ఉందో మనం ఒకసారి చూద్దాము. దాన్ని బట్టి మనం దానికి సంబంధించిన వీడియోస్ కూడా చేద్దాం. కమెంట్స్ రూపంలో తెలియచేయండి.
తప్పకుండా.
రైట్ అక్క.
అంటే ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అని అంటే ఈ సింబల్ వేసుకున్న తర్వాత మీరు ఒక 2 x 2 cut చేసుకోండి చక్కగా సెంటీమీటర్స్ లో, అంటే 2 సెంటీమీటర్స్ స్కేల్ తీసుకొని చక్కగా పేపర్ని కట్ చేసుకొని దాంట్లోనే సింబల్ వేసుకోండి, చిన్నగా వేసుకొని దాన్ని లామినేట్ చేయండి ఫస్ట్.
చిన్నగా అయితే
నాకు తెలిసి ఒక రెండు సింబల్స్ వేసుకొని రెండు లామినేట్ చేసుకోండి. ఒకటేమో మనం బీరువాలో పెట్టేసేద్దాం, ఒకటి రోజు మేనిఫెస్ట్ చేసుకోవడానికి వీలుగా పెట్టుకుందాం. రెండు రకాలుగా మనం మేనిఫెస్ట్ చేసుకోవచ్చు. ఒకటి దాన్ని చూస్తూ 21 days ఏవైతే నాకు బ్లాకేజెస్ ఉన్నాయో అవన్నీ రిమూవ్ అయిపోయాయి, నేను చాలా బ్లాకేజెస్ వెళ్ళిపోయిన తర్వాత నాకు తెలుస్తుంది, ఏ బ్లాకేజెస్ వెళ్ళిపోయిన తర్వాత నా బాడీలో నాకు ఎక్కడెక్కడ బరువు తగ్గినట్టుగా అనిపిస్తోంది, అంతే కదా, బాధ అంతా పోయిందంటే బరువు పోయినట్టే అనిపిస్తోంది, డబ్బు నా దగ్గరికి వస్తోంది, నిలకడగా ఉంటుంది, ప్రాస్పరిటీ పెరిగింది, అబండెన్స్ పెరిగింది అని చెప్పి అనుకోండి తప్పకుండా.
ఆబ్వియస్లీ అంతే కదా. Right
ఇంకోటి ఏంటంటే ఈ చక్రం వెనకాల ఏదన్నా గనక రాయాలి అనుకుంటే గనక లామినేట్ చేసుకునే ముందే వెనక మీకేం ప్రాబ్లం ఉంది, ఫైనాన్షియల్ ప్రాబ్లం, అప్పు తీరాలి, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది తీరిపోవాలి అని చెప్పి రాసుకోండి చక్కగా.
right right
okay, laminate చేసుకునే ముందే ఈ 21 days ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలి, సాల్వ్ అయ్యింది అనుకుంటూ భగవంతుడి దయ వల్ల అట్లా మేనిఫెస్ట్ చేసుకోండి. తప్పకుండా ఆ ప్రాబ్లంకి ఒక దారి అనేది తప్పకుండా దొరుకుతుంది.
right
ఏదో మనకు 10 లక్షల అప్పు ఉంది, 21 రోజుల్లో తీరిపోతుందా అని అంటే నీకు తెలుసు మనం వన్ డేలో 20 lakhs ఎట్లా మేనిఫెస్ట్ చేసాం, అవునా అవునా కాదా?
<laughs> exact. అవును.
సో అట్లా ఒక్కొక్కసారి మనం చెప్పలేం, అది అనుకోని అవాంతరమే నా జీవితంలో, కానీ అది ఎట్లా తొలగిపోయింది అనేది కూడా మనమే చూసాం కదా.
Exact
కాబట్టి అనుకోని అవాంతరం వస్తుంది, అనుకోకుండానే ఆ అవాంతరం కూడా భగవంతుడి దయ వల్ల తొలగిపోతుంది. కేవలం మనం రెండు చేతులు అయితే దండం పెట్టడం మాత్రమే మనం చేయాల్సిన పని. అది ఎంత నమ్మకంగా చేస్తున్నాము అనే దాని మీద మనం దృష్టి పెట్టాలి ఫస్ట్, అవునా?
exact exact right
అది అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే, వాటర్ ఎప్పుడు కూడా మంచి ఎలిమెంట్ అని చెప్తాను నేను. వాటర్తో ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు అని చెప్తాను. సెకండ్ లామినేట్ చేసుకున్నాం చూసావా, దాని మీద వాటర్ పెట్టేసి అలా పెట్టేసేయండి. ఒక 2-3 గంటలు అయిన తర్వాత వాటర్ తాగండి. అది ఇంట్లో వాళ్ళందరూ తాగొచ్చా అంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా తాగొచ్చు, తప్పేమి లేదు. లేదండి మా ఇంట్లో ఎవ్వరూ నమ్మరు, నేను ఒకదాన్నే ఫాలో అవుతున్నాను, నేను ఒక్కడనే ఫాలో అవుతున్నాను, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరంటే మీరు ఒక్కళ్ళే చేసుకోండి, తప్పేమీ లేదు.
right right
తప్పకుండా ఈ వసుధ సింబల్ కేవలం మనీ ఫైనాన్షియల్ అబండెన్స్ ప్రాస్పరిటీ కోసమే తయారు చేసింది, స్వస్తిక్ని ఆధారం చేసుకొని.
right. అద్భుతం అక్క. ఏ రోజు వేయమంటారు అక్క దీన్ని?
బుధవారం, శుక్రవారం వేసుకోవచ్చు, తప్పేం లేదు.
రైట్
గురువారం కూడా వేసుకోవచ్చు.
రైట్. 21 days manifestation అయిపోయిన తర్వాత ఆ లామినేట్ చేసిన పేపర్ని ఏం చేయమంటారు?
పర్స్లో పెట్టుకోండి. అందుకే చిన్నగా లామినేట్ చేసుకొని పెట్టుకోమని చెప్పాను.
రైట్
ఎటువంటి పరిస్థితుల్లోనూ అది కింద పడకూడదు.
రైట్. ఒకవేళ పడితే?
బల్ల మీద నుంచి కింద పడింది అని అంటే దాన్ని చక్కగా కట్ చేసేసి ఆ వాటర్లో ఆ పేపర్ని వేసేసి ఆ పేపర్ చక్కగా నలిగేదాకా మనం ఎలాగో స్కెచ్తో వేసుకుంటాం, అదంతా వాటర్లో పోతుంది. ఆ వాటర్ని చెట్లలో వేసేయండి, ఆ పేపర్ని కూడా నలిపి పడేసేయండి, ఎక్కడ తొక్కకుండా.
రైట్ రైట్ అక్క, బ్యూటిఫుల్ అక్క. వసుధ సింబల్ ని అసలు ఎలా వేసుకోవచ్చు, దాన్ని ఎలా మేనిఫెస్ట్ చేసుకోవచ్చు, నిత్యం మనతో ఉండే విధంగా దాన్ని ఎలా అమర్చుకోవచ్చు అనేది చెప్పారు. ఆడవాళ్ళు కూడా తమ పర్సులో పెట్టుకోవచ్చా?
తప్పకుండా.
మరి పీరియడ్స్ వచ్చినప్పుడు తగులుతూ ఉంటాం కదా,
నేను చెప్పాను కదా, హ్యాండ్ బ్యాగ్ లో ఎప్పుడు కూడా, ఇదివరకు వినని వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, హ్యాండ్ బ్యాగ్ లో ఎప్పుడు కూడా ఒక మనం అసలు అర అనేది ఒకటి ఉండాలి, ఒక జిప్ అనేది ఉండాలి.
వాళ్ళ కోసం అర.
అది ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎప్పుడు మనం టచ్ చేయండి ఉందనుకోండి, అక్కడికి వెళ్ళ ముట్టుకోము అనుకున్నప్పుడు అక్కడ పెట్టేసుకోండి.
రైట్. ఒకవేళ ముట్టుకున్నాము అని డౌట్ వచ్చింది అనుకోండి, ధూపం వేసుకోవచ్చాక 4-5 రోజులు.
ధూపం కాదు, నేను కొంచెం.
Thank you so very much అక్క, నమస్తే.
నమస్తే.